గేమింగ్ రంగంలో నేటి యువతకు ఉపాధి అవకాశాలు మెరుగవుతున్నాయని Indian digital gaming society head Subhash Supru అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం యానిమేషన్ రంగానికి కూడా ప్రాధాన్యమిస్తుందని చెప్పారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వెంకటాపూర్లోని అనురాగ్ యూనివర్సిటీ ప్రాంగణంలో గేమ్ ఫోర్జ్ కార్యక్రమంలో "Unlocking the potential of the gaming industry" అంశంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా Indian digital gaming society head Subhash Supru మాట్లాడుతూ, అంతర్జాతీయ స్థాయిలో భారత్ను global entertainment హబ్గా మార్చాలనే లక్ష్యంతో కేంద్రం world audio visual entertainment సమ్మిట్ను నిర్వహించినట్లు Indian digital gaming society head Subhash Supru చెప్పారు.
Component of their policy, and all the state governments are very gung-ho about releasing this policy. We often say in corporate parlance that
విద్యార్థుల్లో కొత్త technology పట్ల అవగాహన కల్పించేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు అనురాగ్ university professor doctor G Vishnumurthy అన్నారు.
we should love our work we do. And
భవిష్యత్ అంతా ఇక కృత్రిమ మేధాదే అన్న లక్ష్యంతో విద్యార్థులను ఆ దిశగా ప్రోత్సహిస్తున్నట్లు వెల్లడించారు.
And the metaverse. This industry is evolving faster than ever. All of you would have seen the very popular show called Shark.
The respected speakers.
Aims to showcase the soft power of the country and also bring the content economy under one umbrella. Indian Digital Gaming Society is pleased to be partner of Waves. We run a challenge called the Innovate to Educate Challenge. We have reached out to educational institutions across the country, and we have received a tremendous response.
ఈ ఈవెంట్ యొక్క ముఖ్య ఉద్దేశము గేమింగ్, యానిమేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ డొమైన్గా పెరగబోతోంది. దాంట్లో పిల్లల్ని ఇంట్రడ్యూస్ చేయడము, వాళ్ళని యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడము, వాళ్ళని రిక్వైర్డ్ స్కిల్స్తో తయారు చేయడము, వాళ్ళను పార్టిసిపేట్ చేయేటట్టు, ఈ ఈవెంట్స్లో పార్టిసిపేట్ అయ్యేట్టు చూడడము ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము.